శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆషాఢమాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, అలాగే ఎప్పటి వరకు ఉంటుంది, అసలు ఆషాఢమాసం యొక్క విశిష్టత ఏమిటి, ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏమిటి, అలాగే ఈ మాసంలో ఎటువంటి శుభకార్యాలు చేయాలి, ఎటువంటివి చేయకూడదు అనే విషయాల గురించి ఈ వీడియోలో అయితే చెప్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసం తెలుగు మాసాలలో నాలుగవ మాసం. ఈ ఆషాఢ మాసంలో చంద్రుడు ఉత్తరాషాఢ లేదా పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో ఉండటం వల్ల ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో ఎటువంటి శుభకార్యాలు నిర్వహించరు. అందుకనే ఈ మాసాన్ని శూన్యమాసం అని అంటారు. కానీ ఈ ఆషాఢ మాసంలో దేవుడికి చేసే పూజలు, వ్రతాలు, రథయాత్ర లాంటివండి చాలా శుభప్రదమైనవి. ఈ మాసంలో చేసే స్నాన దాన జప పారాయణాలకు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఆషాఢ మాసంలో చేసే సముద్ర నదీ స్నానాలు ఎంతో ముక్తిదాయకం. అంతేకాకుండా ఈ ఆషాఢ మాసంలో పాదరక్షలు, గొడుగు, ఉప్పుని దానం చేయడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమైనదిగా చెప్పబడింది. మనది వ్యవసాయ ఆధారిత దేశం. పొలం పనులన్నీ ఈ మాసంలోనే మొదలు పెడతారు రైతులు. చైత్ర వైశాఖ మాసంలో వ్యవసాయ పనులనేవి ఉండవు. అంతేకాకుండా ఆషాఢ మాసం అనారోగ్య మాసం. కొత్త నీరు తాగడం వల్ల చలి జ్వరాలు, విరోచనాలు, తలనొప్పి మొదలైన రోగాలు వచ్చే సమయం కూడా ఇదే. స్త్రీలు గర్భం ధరించడానికి మంచి సమయం కాదు. అనారోగ్య దినాలలో, అశుభ సమయాల్లోనూ గర్భధారణ జరిగితే ఉత్తమ సంతానం కలగదనే నమ్మకం కూడా ఉంది. ఇన్ని కారణాల వల్ల ఆషాఢ మాసాన్ని కొన్ని పనులకు నిషిద్ధం చేశారు మన పెద్దలు. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో ఆషాఢ సమయంలో వాతావరణం మారుతుంది. ఈ వాతావరణ మార్పుల వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా గోరింటాకు పెట్టుకునే సాంప్రదాయాన్ని పాటించేవారు మన పెద్దవారు. ఆషాఢ మాసంలో చాలా ముఖ్యమైన పర్వదినాలే ఉన్నాయి. ఆషాఢ శుద్ధ విధి నాడు పూరి జగన్నాథ రథయాత్రను కన్నుల పండగగా జరుపుతారండి. ఆషాఢ సప్తమిని భాను సప్తమిగా జరుపుకుంటారు. అంతేకాకుండా ఈ మాసంలో చేసే వ్రతాలు, పూజలు, పండుగలు అనేవి చాలా పవిత్రమైనవి. ఈ మాసంలో ఆడవారు ఒక్కసారైనా గోరింటాకును పెట్టుకుంటారు. తెలంగాణలో ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఒక్క మహిళ ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాలని సమర్పిస్తూ ఉంటారు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు పాలకడలిలో శేషకల్పంపై యోగ నిద్రలోకి వెళ్ళేది కూడా ఈ మాసంలోనే. ఈ మాసాన దక్షిణాయన కథల ప్రకారం ఆషాఢ మాస సమయంలో దేవుడు నిద్రలోకి వెళ్తాడట. దీనివల్ల పెళ్లి చేసుకున్న వాళ్ళకి దేవుని ఆశీస్సులు అందవని నమ్మకంతో ఇలా ఆషాఢ మాసంలో పెళ్లిళ్ళు చేసుకోకూడదని చెప్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆషాఢ మాసం జూన్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఆషాఢ శుద్ధ పాడ్యమి తిథితో ప్రారంభమై జూలై ఇరవై నాలుగవ తేదీ గురువారం అమావాస్య తిథితో ఆషాఢ మాసం అయితే ముగుస్తుందండి. జూలై ఇరవై ఐదవ తేదీ నుండి కూడా శ్రావణ మాసం అయితే ప్రారంభమవుతుంది. మరి ఈ ఆషాఢ మాసంలో ఎన్నో ముఖ్యమైన పండుగలు అయితే రానున్నాయండి. అవి ఎప్పుడెప్పుడు ఏ ఏ తిథుల్లో రాబోతున్నాయో ఇప్పుడు వివరంగా అయితే తెలుసుకుందాము. జూన్ ఇరవై ఆరవ తేదీ గురువారం నుండి జూలై ఐదవ తేదీ శనివారం వరకు కూడా వారాహి గుప్త నవరాత్రులు అయితే రాబోతున్నాయండి. అలాగే జూన్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం రోజున పూరి జగన్నాథ రథయాత్ర, జూన్ ముప్పైవ తేదీ శనివారం స్కంద పంచమి, జూలై ఒకటవ తేదీ మంగళవారం కుమార షష్ఠి, జూలై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి పండుగండి. అలాగే ఈ రోజు నుండే చాతుర్మాస వ్రతం అనేది ప్రారంభమవుతుంది. జూలై ఎనిమిదవ తేదీ మంగళవారం గురు మౌర్జమి త్యాగమవుతుంది. జూలై పదవ తేదీ గురువారం ఆషాఢ పూర్ణిమ, దీనినే వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అని కూడా అంటారు. జూలై పదమూడవ తేదీ ఆదివారం సికింద్రాబాద్ బోనాలు, జూలై పద్నాలుగు సోమవారం సంకటహర చతుర్థి వ్రతము, జూలై పదిహేడవ తేదీ గురువారం దక్షిణాయనం పుణ్యకాలం అయితే ప్రారంభమవుతుంది. జూలై ఇరవయవ తేదీ ఆదివారం హైదరాబాద్ బోనాలు, జూలై ఇరవై ఒకటవ తేదీ సోమవారం కామిక ఏకాదశి. ఇదండి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి తేదీలు. సో ఇదండి ఇవాళ వీడియో. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆషాఢ మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పటి వరకు ఉంటుంది, ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు ఏమిటి, వాటి తేదీల గురించి కూడా తెలుసుకుందాం కదండి. వీడియో నచ్చినట్లయితే కనుక, మీకు యూజ్ అయింది అనుకుంటే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మన వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మికమైన విషయాల గురించి తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.